మీరు ఇప్పుడు చూసుకుంటే టైము టూ అవుతుంది. సో చూడొచ్చు మీరు, నర్మదా నది దగ్గర ఈ పుష్కర స్నానాలు అయితే అక్కడ చేస్తారు. సో మనమైతే అక్కడికైతే వెళ్తున్నాం. ఇప్పుడు నేను చూసినట్లయితే కీ అయితే తీస్తున్నాను, చెక్అవుట్. మన వాళ్ళు అందరూ కిందకైతే వెళ్ళిపోయారు. నేను ఒకసారి చూసుకొని వెళ్తున్నాను కిందకి. నిద్ర అయితే అసలు సరిపోవట్లేదు, టూ అయితే అయింది కదా. సో రూమ్ కీస్ ఇచ్చి కాఫీ ఉంటుంది, కాఫీ తాగి వెహికల్ ఎక్కిన తర్వాత చూసుకొని ఇంకా వెళ్ళిపోవడమే. Three and half hours journey అయితే ఉంటుంది ఓంకార్కి ఎక్కడి నుండి. సో మనం అక్కడికి వెళ్ళేలోపు బస్సులో అయితే ఒక స్లీప్ అయితే వేసేస్తాను. ఇంకా అయితే మనం వెళ్దాం. లగేజ్తో వచ్చేసారు. ఆ బస్సు డీజిల్ కొట్టేస్తున్నారు అంటే అతను వచ్చిన తర్వాత ఇంకా స్టార్ట్ అవ్వడమే. టూ థర్టీకి అయితే మనం ఇక్కడ స్టార్ట్ అయినట్లయితే సిక్స్ కల్లా అక్కడికి రీచ్ అవ్వచ్చు. క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది ఈరోజు అయితే. బస్సు అయితే ఎక్కేసారు, లగేజ్ కూడా మొత్తం లోపల అయితే సర్దేశారు. సో మనం ఇంకా ఉజ్జయినిలో ఈ హోటల్లో వదిలిపెట్టి అయితే మనం వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల నుండి omkareshwar టెంపుల్కి వెళ్ళాలంటే మధ్యప్రదేశ్లో ఇండోర్ అయితే సిటీ ఉంటుంది. ఆ ఇండోర్ సిటీ నుండి ఎయిటీ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి. నేను ఇప్పుడు నర్మదా నదిలో పుష్కర స్నానానికి అయితే వెళ్తున్నాను. మీరు చూడొచ్చు, చాలా క్రౌడ్ అయితే వచ్చారండి. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు ఉదయ్, మీరు చూస్తున్నారు Uday Telugu Traveller. ఈరోజు మనం omkareshwar temple దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇక్కడ ప్రజెంట్ పుష్కరాలు అయితే జరుగుతున్నాయండి. పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఇది ఒక టెంపుల్ అని మనం చెప్పుకోవచ్చు ఓంకారేశ్వర్. వీడియో అయితే స్కిప్ చేయకండి, చాలా అయితే బాగుంటుంది. పుష్కరం అంటే నదులకు పూజించడానికి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పండుగ అండి. మనం చూసుకుంటే బృహస్పతి రాశిలో ప్రవేశించినప్పుడు ఆ నదులకే పుష్కరాలు అయితే వస్తాయండి. లాస్ట్ ఇయర్లో గంగా పుష్కరాలు వారణాసిలో అయ్యాయి కదా, అలాగా ఈ సంవత్సరంలో ఇక్కడ ఈ నర్మదా నదిలో పుష్కరాలు అయితే అవుతున్నాయి. ఈ పుష్కర స్నానం చేయడం వల్ల పుణ్యఫలం ప్రాప్తి వస్తుందని భక్తుల నమ్మకం అండి. అయితే ఈ పుష్కర నదులు ఒక్కొక్కటి చూసుకుంటే గంగా, నర్మదా, సరస్వతి, అలానే యమున, మన గోదావరి, కృష్ణ, కావేరి, భీమా, పుష్కర్, తుంగభద్ర, సింధి మరియు ప్రాణహిత అండి. ఈ పన్నెండు నదులు ఒక్కొక్క సంవత్సరంలో ఒక్కొక్క నది దగ్గర పుష్కరాలు అయితే అవుతుంటాయి. మనం చూసుకుంటే ఈ నర్మదా నది పుష్కరం రావడానికి బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించినప్పటి నుండి పన్నెండు రోజుల పాటు అయితే జరుపుకుంటారండి పుష్కరాలు. మనం చూసుకుంటే ఈ నర్మదా నది పుష్కర ఘాట్ ఏదైతే ఉందో ఈ ఘాట్ దగ్గర ఒక థర్టీ ఫీట్ వరకు ముందుకైతే లోపల కాంక్రీట్ అయితే వేశారు. అంటే ఎటువంటి ఇష్యూస్ జరగకుండా ఉండడానికి. నా పాదాలు మీకు కనిపిస్తున్నాయి, ఎక్కడ చిన్న రస్ట్ పార్టికల్ కూడా మీకు ఎక్కడ కనిపించట్లేదు. సో మీకు అంతా చూపిస్తాను.
నర్మదా నదిలో పుష్కర స్నానం అయితే అయిందండి. సో మనం ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ చూసుకుంటే పిండ ప్రదానాలు కూడా ఇక్కడ చేస్తారండి చూసినట్లయితే.
ఇప్పుడు మనం ఓంకారేశ్వర్, మమలేశ్వర్ టెంపుల్స్కి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఓంకారేశ్వర్ టెంపుల్ని దర్శించుకుంటే ఒక జ్యోతిర్లింగం కంప్లీట్ అయినట్లుగా అనుకుంటారు, కానీ కాదండి. ఇప్పుడు నేను దర్శనం చేసుకున్నాను కదా, మమలేశ్వర్ టెంపుల్ అలానే omkareshwar temple, ఈ రెండు దేవుల్ని దర్శించుకుంటానే మనకి ఒక జ్యోతిర్లింగం కంప్లీట్ అయినట్లు.
శ్రీ మమలేశ్వర్ టెంపుల్ దర్శనం అయితే అయిందండి. శ్రీ ఓంకారేశ్వర్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. మీరు చూశారు కదా, ఈ బ్రిడ్జిని స్కైలైన్ బ్రిడ్జ్ అంటారు. చాలా హైట్లో అయితే ఉంది. ఈ నర్మదా నదిని మనం దాటడానికి అయితే ఇది ఉపయోగపడుతుంది. మీకు వ్యూ అయితే చూపిస్తాను, మామూలుగా అయితే లేదు. అలానే ఇక్కడ కింద బోట్స్ అయితే ఉంటాయి. ఆ ఈ బ్రిడ్జి ఇప్పుడు ఏదైతే బ్రిడ్జి ఉందో, ఈ బ్రిడ్జి లేకముందు ఆ బోట్లు అయితే నదిని దాటుకుని అయితే వెళ్ళేవాళ్ళు.
ఈ బోట్స్ చూస్తున్నారు కదా, బోట్స్ దగ్గర అయితే బాగుంటుంది. టూ హండ్రెడ్ తీసుకుంటారు. ఆ చివర డ్యామ్ దగ్గరికి తీసుకుని వెళ్తారు. రెండు మూడు ఘాట్స్ ఉంటాయి, ఆ ఘాట్స్ దగ్గరికి తీసుకుని వెళ్తారు. కొత్త బ్రిడ్జి ఉంది కదా, ఈ బ్రిడ్జి కింద నుండి చూపిస్తారు, వ్యూ అనేది బాగుంటుంది. ఈ omkareshwar temple ఎంట్రన్స్ ఇదేనండి. ఇలా అయితే లోపలికి వెళ్ళాలి.
మందిరం అయితే ఉంటుంది. ఆ పక్క నుండి రూట్ అయితే ఉందండి. ఇలా ఇక్కడ omkareshwar mandir అని హిందీలో రాసింది. ఇలా అయితే మనం వెళ్ళొచ్చు. అయితే ఇక్కడ చూసుకుంటే తెలుగు వాళ్ళు అయితే మనకి కనిపిస్తున్నారు.
ఈ రోప్ వే బ్రిడ్జ్ రీసెంట్గా అయితే కన్స్ట్రక్షన్ అయితే అయిందండి. ఈ ఆలయ స్థల పురాణం మనం చూసుకున్నట్లయితే పూర్వకాలంలో నారదుడు ఆకాశయానం చేస్తూ వింధ్య పర్వతానికి అయితే చేరుకున్నారంట. ఇప్పుడు వింధ్యుడు నాకంటే గొప్పవారు లేరు అనే విధంగా నారదునితో మాట్లాడటంతో నారదుడు వింధ్యుడితో భూలోకంలో మేరు పర్వతానికి మించిన పర్వతం లేదు అని చెప్పడంతో అది విన్న వింధ్యుడు మేరు పర్వతం కంటే గొప్ప పర్వతం అనిపించుకోవాలని పరమశివుని కోసం ఓంకార యంత్రాన్ని ప్రతిష్ఠించి మృత్తికా లింగాలతో ఈ ఓంకారేశ్వరంలో ఘోర తపస్సు చేశారటండి. పరమశివుడు అతని తపస్సుకి మెచ్చి వింధ్యుడికి వరాన్ని అయితే ఇచ్చి ఇక్కడే జ్యోతిర్లింగ స్వరూపుడుగా వెలిచారంట. అందుకే ఓంకార యంత్రాన్ని ప్రతిష్ఠించిన చోట ఓంకారేశ్వరుడుగా, మృత్తికా లింగాలను పూజించిన చోట మమలేశ్వరుడుగా ఒకే జ్యోతిర్లింగం ఒకే క్షేత్రంలో రెండుగా దర్శనమిస్తున్నారు.
మనం ఇప్పుడైతే ఓంకార్ నుండి భోపాల్ అయితే వెళ్తున్నాం. కిత్నా దూర్ హై బాయ్ ఓంకార్ టు భోపాల్? కిత్నా కిలోమీటర్ ఆయేగా?
दो सौ किलोमीटर।
దో సో రెండు వందల కిలోమీటర్లు అయితే ఉందంట. ఇది ఘాటీ రోడ్. ఇది మినిమం సిక్స్ అవర్స్ అయితే టైం పడుతుంది. మేము స్టార్ట్ అవడమే చాలా లేట్ అయింది టెంపుల్ దగ్గర, ఎందుకంటే క్రౌడ్ చాలా మంది అయితే ఉన్నారు, పుష్కరాలు కదా. సో ఎనీవే ఫైవ్కి అయితే స్టార్ట్ అయ్యాం.
లెవెన్కి వరకు రీచ్ అవ్వచ్చు. మధ్యలో ఎటువంటి ట్రాఫిక్ అయితే ఉండకూడదు, ఎందుకంటే మాకు నైట్ ఎగ్జాక్ట్ గా ట్వెల్వ్ కి ట్రైన్ అయితే ఉంది. ట్రైన్ ప్రెసెంట్ రైట్ టైంలో ఉంది. మేము ఎలాగో ఒకలా రీచ్ అవ్వాలి. ఇప్పుడు మనం వెళ్తున్న దారిలో ఇదంతా మధ్యప్రదేశ్ కదా, ఇదంతా కొండ ప్రాంతం, ఆకురాల్చు అడవులు అంటారు. సో ఈ ఏరియాలో అయితే నేను ఆకురాల్చు అడవులు అయితే చూశాను. మీకు అవి నెక్స్ట్ మళ్ళీ హిల్ టాప్ అయితే వస్తుంది, మీకు అప్పుడు వీడియో చేసి చూపిస్తాను. ఏంటంటే ఆకురాల్చు అడవులు సమ్మర్ టైంలో ఆకులన్నీ రాల్చేస్తే దాంట్లో ఉన్న స్టామినా అనేది ఆ చెట్టు చెట్టు అనేది ఉంచుకుంటుంది. మళ్ళీ రైనీ సీజన్ లో మళ్ళీ ఆకులు అనేది చిగురిస్తుంది.
I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ వీడియో అయితే షేర్ చేసినట్లయితే ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. మీ కొత్త ఛానల్ కదా ఇది, ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. జై హింద్.